యూట్యూబ్ తాజాగా మన దేశంలో యూట్యూబ్ షాపింగ్ అనుబంధ ప్రోగ్రాంను ఆవిష్కరించింది. దీని ద్వారా అర్హత గల క్రియేటర్లు తమ వీడియోలో ఉత్పత్తులను ట్యాగ్ చేయవచ్చు. తద్వారా వీక్షకులు సంబంధిత రిటైలర్ సైట్లలో కొనుగోలు చేస్తే క్రియేటర్లకు ఆదాయం వస్తుంది. ఇందుకోసం తొలుత ఫ్లిప్కార్ట్, మిత్ర మింత్రాలతో జట్టు కడుతోంది యూట్యూబ్ పేర్కొంది. అంతర్జాతీయంగా యూట్యూబ్ షాపింగ్ అనుబంధ ప్రోగ్రాం విజయవంతమైంది. రెండు వేల ఇరవై మూడులోనే మూడు వేల కోట్ల గంటల పాటు షాపింగ్ సంబంధిత కాంటెంట్ను వీక్షించారు. ఇప్పుడు భారత్లో దీన్ని తీసుకొచ్చాము. దీని ద్వారా క్రియేటర్లకు వీక్షకులకు మధ్య మరింత బలమైన అనుబంధాన్ని పెంచుతామని YouTube shopping general manager vice president Travis Katz పేర్కొన్నారు. ఈ ప్రోగ్రాం కింద ఉత్పత్తులను సిఫారసు చేస్తూ క్రియేటర్ల వీడియోలు, షార్ట్స్, లైవ్ స్ట్రీమ్స్ చేయాల్సి ఉంటుంది. తద్వారా అదనపు సమాచారాన్ని పొందుతారు. ప్రేక్షకులు సులభంగా తమకు కావాల్సిన ఉత్పత్తుల గురించి తెలుసుకొని మెరుగైనవిగా భావించిన వాటిని కొనుగోలు చేస్తుంటారు. ఒక్కొక్క వీడియోకు సుమారుగా ముప్పై ఉత్పత్తులను ట్యాగ్ చేయవచ్చు. ప్రమోట్ చేసిన ఉత్పత్తులను యూజర్లు కొనుగోలు చేస్తే క్రియేటర్లకు కమిషన్ అందుతుంది. అర్హులైన కాంటెంట్ క్రియేటర్లందరికీ ఈ సదుపాయం అందుబాటులోకి వస్తుందని యూట్యూబ్ చెప్పింది.